పుట్టె నాకు చలి.
ప్రేమను అందించాల్సిన చేత్తో చెంప పగలగొట్టిందేమిటా అని ఆశ్చర్యపోతున్నావా?
రాజీ,
ఈ చెంప పెట్టు ఇక నీ ఆట కట్టు అని చెప్పడానికేని తెలుసుకో. రాజా అనే ముసుగు వదిలేసి naagu అనే గుబుసాన్ని తొడుక్కో. అప్పుడే నీ బ్రతుకు జైలు పాలు చేస్తాను.
ఇప్పటికైనా తెలుసుకున్నావా రాజీ? మేనరికం మేనరికమే, ప్రేమమైకం ప్రేమమైకమే.
బాధపడకు బాబు, ఇందులో రాజీ తప్పేం లేదు.
జగపతిరావు గారు,
నువ్వే naagu అన్న నిజాన్ని రాజీకి చెప్పింది నీ కన్నతల్లే. అవును బాబు, ఆమె చెప్పడం నేను స్వయంగా విన్నాను. దాంతో రాజీ కలత చెంది ఇలా చేసుంటుంది.
జగపతిరావు గారు, ఈ క్షణం వరకు నాకు తల్లి ఉండి లేదని బాధపడ్డాను. ఈ రోజు నుంచి ఇక ఉండదు.
బాబు వచ్చావా? బాబు, అమ్మ మనసు తెలుసుకుని వచ్చేసావా?
ఇన్నాళ్ళు నీది క్రూరమైన మనస్తత్వమే అనుకున్నాను, కానీ అంతకు మించిన కపటం ఉందని ఈనాడు తెలుసుకున్నాను.
బాబు,
నిన్ను వదిలి వెళ్ళిపోయానన్న కక్షతో, నేను సుఖపడకూడదన్న దురుద్దేశంతో నువ్వు రాజు దగ్గరకు వెళ్ళి నేనే నాగునన్న నిజం ఆమెకి చెప్పావు కదా.
పుట్టలోకెళ్లవలసిన పాము మనుషుల మధ్యకెళ్ళి కోరి ప్రమాదాన్ని తెచ్చుకుంటుందని తెలిసి హెచ్చరించొచ్చాను.
నీ జీవితం ఎలా మోడువారిపోయిందో అలాగే నా జీవితం కూడా బండబారిపోవాలని కోరుకుంటున్నావు. అందుకే పనిగట్టుకుని మరీ వచ్చి నా గత జీవితం గురించి రాజీకి చెప్పావు.
ఇది మోడువారిపోయిన జీవితం కాదు బాబు, మొండిబడిన కట్టె. ప్రతీకార జ్వాలలతో అనుక్షణం లోలోపల దహించుకుపోతూ బ్రతుకుతున్న ఆరణి రాని తల్లి ఒకనాడు మమత అనురాగాలతో వాత్సల్య అనుబంధాలతో బ్రతికిన మామూలు ఇల్లాల్ని ఈనాడిలా ఎందుకు బ్రతకవలసి వచ్చిందో చెప్తాను. ఆ కథ విన్న తర్వాత కూడా నీ తల్లి నీకు కర్కోటకరాలుగా అనిపిస్తే మళ్ళీ ఈ జీవితంలో నా ముఖం నీకు చూపించను. కన్నబిడ్డని కసాయివాడిగా ఎందుకు పెంచవలసి వచ్చిందో చెప్తాను, విను.
యాజమాన్యం, యాజమాన్యం, కార్మికుల కోరికలు, కార్మికుల కోరికలు, కార్మికుల జీతాలు, కార్మికుల జీతాలు.
ఏం సూరి, సమ్మె చేయిస్తున్నావా?
మా గొంతుకులు మీకు వినిపించినప్పుడు, మా ఆకలి మీకు కనిపించినప్పుడు మాకు మిగిలింది ఇదొక్కటే.
ఇది మూడోసారి ఈ సంవత్సరంలో సమ్మె చేయించటం.
మీరు మూడు సార్లు ఇచ్చిన మాట తప్పి మాకు ద్రోహం చేశారు.
సరే, నీతో వాదన నాకు అనవసరం. మీరు సమ్మె చేయదలుచుకుంటే నేను చేయగలిగింది ఏమీ లేదు. సంప్రదింపులకు రాదలుచుకుంటే సాయంకాలం గెస్ట్ హౌస్ దగ్గర కలుసుకో.
కార్మికుల కోరికలు.
సార్, కార్మిక నాయకుడు సూర్య గారు వచ్చారు.
లోపలికి రమ్మ. చూడు, ఇంకెవరిని పరిసర ప్రాంతాల్లోకి రానివ్వు.
అలాగే సార్.
రాసూరి రా. అదేమిటి అక్కడే ఆగిపోయావు? ధనలక్ష్మిని చూసి కళ్ళు చెదిరిపోతున్నాయా?
మేము దరిద్రలక్ష్మికి భర్తలం, ధనలక్ష్మి మాకు పడదలండి.
నువ్వు అంటే ఆ ధనలక్ష్మి నిన్ను వరించేలా చేస్తాను.
మేము ఆశయాలున్న మనుషులం జగపతిరావు, ఆశలున్న మనుషులు మాత్రం కాదు.
నీ ఆశయాలు నీకు అన్నం పెడుతున్నాయా?
ఈ రోజు పెట్టకపోవచ్చు. కార్మికులదే రాజ్యం అని చెప్పిన మార్క్స్ సిద్ధాంతాలు చదివిన మొట్టమొదటి వ్యక్తి నవ్వుకుని ఉండవచ్చు.
నేను ఈనాటికి నవ్వుకుంటాను.
ప్రాణభయంతో పారిపోయే లేడిని చూసి పులి నవ్వుకుంటుంది, అది జాతి వైరం.
<laughs> పులుల్ని కూడా మచ్చిక చేసుకోవచ్చు సూరి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నువ్వు నాతో చేతులు కలిపావనుకో,
మనిద్దరం చేతులు కలపడం చాలా కష్టం. మీది విస్కీ పట్టుకునే చెయ్యి, నాది ఇనుము కరిగించే చెయ్యి.
అనవసరమైన సిద్ధాంతాలతో నీ జీవితాన్ని పాడు చేసుకో. నువ్వు రెచ్చగొట్టిన కార్మికులను లొంగదీసుకోవడానికి నాకు డబ్బు చాలు.
కార్మికుల కష్టాలు కొనే తాహత మీకు లేదు.
కార్మికులను కొనలేకపోవచ్చు, రౌడీలను కొనగలను, గూండాలను కొనగలను, కత్తులు కటారులు కొనగలను, నాటు బాంబులు కొనగలను. వాటితో మారణకాండ ప్రారంభిస్తాను. అప్పుడు నీ సమ్మె చెమ్మగిల్లుతుంది, నీ కుటుంబం సర్వనాశనం అయిపోతుంది.
అది చూస్తాను, వస్తాను,
నాతో పరిష్కారానికి రావా?
వచ్చేస్తాను.
సమ్మె చేయించడానికా?
కాదు, కార్మికుల ముందు చట్టం ముందు ఇప్పుడు నువ్వు మాట్లాడిన మాటలు చెప్పడానికి.
వాళ్ళు నమ్మవచ్చు కానీ నేను ఒప్పుకోనుగా.
నీ తల్లో జేజమ్మ కూడా ఒప్పుకుంటుంది. నువ్వు మాట్లాడిన ప్రతి మాట ఇందులో రికార్డ్ అయింది. వస్తాను.
నాన్న నాన్న,
ఏమిటి బాబు?
అమ్మ ఒకటే ఏడుస్తుంది.
అలాగా, పద.
అమ్మా అమ్మా,
దుర్గా,
ఏమండి, నాకు భయంగా ఉందండి, నన్ను డాక్టర్ దగ్గర తీసుకెళ్ళండి.
భయపడకు దుర్గా, నేను ఇప్పుడే రిక్షా తీసుకొస్తాను.
అమ్మా అమ్మా,
పోనీ, త్వరగా పోనీ.
ఏయ్, టేప్ రికార్డర్ ఎక్కడ పెట్టావు?
నాకు తెలియదు,
సారీ, మర్యాదగా ఆ టేప్ రికార్డు నాకు హ్యాండ్ ఓవర్ చేయి.
అది కోర్టుకు పోయే వరకు నీకు కనిపించదు జగపతిరావు.
అది నా చేతికి అందకపోతే నీ ప్రాణాలు తీయవలసి వస్తుంది.
నా ప్రాణాలు తీసే ముందు అది నీ పరువు ప్రతిష్టల్ని పాతి పెడుతుంది.
అలాగా? రే, వాళ్ళని లాక్కెళ్ళి లోపల కట్టేయండి రా. ఆగరా కుర్రకుంక. రే రే, టేప్ రికార్డర్ ఎక్కడుందో వెతకండి రా.
ఇదిగో సార్ టేప్ రికార్డర్, కానీ క్యాసెట్ లేదు.
సూరి, ఇటు చూడు, నీ భార్య నిన్ను చూడాలి, నీకు వారసుని ఇవ్వబోయే ఆడది. కానీ నాకు నా పరువు ప్రతిష్టల్ని కాపాడుకోవడానికి మిగిలిన ఏకైక సాధనం.
జగపతిరావు, డబ్బు నీ కళ్ళు కప్పేసింది, ఐశ్వర్యం నీ ఒంట్లో చీము నెత్తురు చంపేసింది.
అంతేకాదు, అహంకారం నాలో రాక్షసత్వాన్ని రెచ్చగొడుతుంది. నువ్వు టేప్ రికార్డర్ ఇవ్వకపోతే నీ భార్యని దారుణంగా హింసిస్తాను, నీ కొడుకుని చిత్రవధ చేస్తాను.
కార్మిక నాయకుడు అనిపించుకున్న రోజు నేను నా స్వార్థాన్ని పూర్తిగా చంపుకున్నాను. భార్యా బిడ్డల ప్రాణాలు పోతాయని నీ నీచమైన రూపాన్ని పది మందికి తెలియజేయక మానను.
అలాగా అయితే నీ భార్య కూడా నీ మనసును మారుస్తుందేమో చూస్తాను.
రే జగపతిరావు, మా కష్టంతో నీ కడుపు నింపుకుని కండలు పెంచుకుని నువ్వు చేస్తున్న దుర్మార్గానికి సమాధానం చెప్తాను రా. నీ రక్తంతో మా యూనియన్ సమ్మెకు ముగింపు రాస్తాను రా, ముగింపు రాస్తాను.
ఏడేశావు, ఈ రోజు మీ అందరి రక్తంతో సమ్మె అనే పదాన్నే తుడిచిపెడతాను. చెప్పరా, ఇప్పటికైనా చెప్పు, నీ భార్యా బిడ్డల ప్రాణాలు దక్కాలంటే ఆ టేప్ రికార్డర్ ఎక్కడ దాచావో చెప్పు.
ఇప్పుడు నువ్వు నన్ను చంపాలనుకున్నావు కానీ నా విప్లవాన్ని కాదురా. పోతున్న నా ఊపిరి నా సోదర కార్మికుల్లో ప్రవేశిస్తుంది. వాళ్ళ చేతుల్లోనైనా నీ దుర్మార్గం అంతంకాక తప్పదు. దుర్గా, వీణ్ణి వీణ్ణి వదిలిపెట్టకు. నేను నేను
ఏయ్, నువ్వైనా చెబుతావా లేకపోతే నీ బిడ్డను చంపమంటావా?
ఒరేయ్ జగపతిరావు, నా పసుపు కుంకాల కంటే నా బిడ్డ నాకు ఎక్కువ కాదురా. మోగుడు పోయిన ఆడది ఇంకేం చేస్తుందిలే అనుకుంటున్నావేమో. నేనే నీ పాలిట భద్రకాళినవుతాను, నీ అంతం చూస్తాను.
పోలీసు వస్తున్నారు, రండి రండి రండి.
ఆ తర్వాత ప్రాణం పోయిన బిడ్డ శవాన్ని తీసుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. ఈ పేదరాలి కూడా అక్కడెవ్వరూ వినిపించుకోలేదు. నువ్వేమైనా చెప్పుకోవాలంటే కోర్టులో చెప్పుకోమన్నారు. నన్ను బయటకు నెట్టేశారు. డబ్బుగల జగపతిరావు న్యాయాన్ని కొన్నాడు. లాయర్ అతని తరఫున వాదించాడు. చివరికి రిక్షావాడు కూడా జగపతిరావుకు అనుకూలంగా సాక్ష్యం చెప్పాడు. మీ నాన్న లంచం తీసుకున్నాడని, ఆ కోపంతో కార్మికులంతా కలిసి మన కుటుంబం మీద పడ్డారని, ఆ ఘర్షణలో మీ నాన్న అన్నయ్య చచ్చిపోయారని అబద్ధపు సాక్ష్యాలు చెప్పించాడు.
నేను కోర్టులో టేప్ చేసిన క్యాసెట్ ఇచ్చాను. ఆ గొంతు జగపతిరావుదిలాగే ఎవరితోనూ చెప్పించారు అని వాదించారు. కోర్టు జగపతిరావునే నమ్మింది. పేదతనం తెల్లబోయింది. అన్యాయం తలెత్తుకుని మళ్లీ వీధిలోకొచ్చింది. నువ్వు పెరిగి పెద్దవాడివి కాసాగావు. నీతో పాటు నీ కన్న తల్లి గుండెల్లో పగ కూడా పెరిగి పెద్దది కాసాగింది. జగపతిరావు చేసిన అన్యాయానికి ప్రతీకారం తీర్చుకోమని నా మనసు రెచ్చగొట్టసాగింది. అందుకే అందుకే పసితనంలోనే నీలో ఉన్న పిరికితనాన్ని పోగొట్టడానికి ప్రయత్నించాను. నిన్ను కొరడాలతో కొట్టాను. కన్న తల్లి అన్న మమకారాన్ని చంపుకుని కరడుగట్టిన మనిషిగా కసాయితనంగా నిన్ను పెంచి పెద్ద చేశాను. నీ నీడ పడితేనే జగపతిరావు వణికిపోవాలని నాగుపాములా పెంచాను. ఆ విధంగా జగపతిరావు నీ తండ్రి మరణానికి కారకుడయ్యాడు. ఆనాటి నుంచి ఆ నీచుడి మీద పగబట్టాను. నిన్ను పెంచి పెద్దవాణ్ణి చేస్తున్నప్పుడు నా తలకి కొరువు పెట్టే బిడ్డగా నేనెప్పుడూ ఆలోచించలేదు. ఆ నీచుడికి సింహస్వప్నమై అడుగడుగునా మానసికంగా వాణ్ణి చంపే మొనగాడు పెరుగుతున్నాడని ముచ్చట పడేదాన్ని. నువ్వు పెద్దవాడివైన తరువాత ఈ నిజం నీకు చెప్తే బెబ్బులిలా వాడి మీద విరుచుకుపడి చీల్చి చెండాడతావని నాకు తెలుసు. వాణ్ణి హతమారిస్తే మీ నాన్నలాగే నిన్ను పోగొట్టుకుంటానేమో అని భయపడ్డాను. పెద్ద పులి ఊరి మీద పడిందని తెలిస్తే తలుపులు బిగించుకుని ధైర్యంగా పడుకోగలిగిన మనిషి పక్కలో పాముందని తెలిస్తే గజగజ వణికిపోతాడు, బెదిరిపోతాడు. ఆ భయంతోనే వాడు నలిగి నలిగి చావాలనే నిన్ను నాగుపామం చేసి వాడి మీద ప్రయోగించాను. వరద బాధితుల బియ్యాన్ని మార్చి వాళ్ళకి రాళ్ల బియ్యం పంపిస్తున్నాడని తెలిసే నీ చేత దోపిడీ చేయించి అవి వాళ్ళకి అందేట్టు చేశాను. నీ చేత పెళ్లి చెడగొట్టించిన అమ్మాయి బ్రతుకు నాశనమైందనుకుంటున్నావు. లేదయ్యా, ఆ జగపతిరావు బలవంతంగా ఓ దుర్మార్గుడు కట్టబెడుతుంటే భరించలేకే నీ చేత ఆమెను ఇక్కడకు రప్పించి ఆ అమ్మాయికి ఇష్టమైన వాడికిచ్చి పెళ్లి చేయించాను. ఇప్పుడు చెప్పు, నా భర్త చావుకు ప్రతీకారం కోరుకోవటం నేను చేసిన తప్ప? నా బిడ్డనే ఆ నీచుడి మీద పురిగొల్పటం నేను చేసిన అపరాధమా?
లేదమ్మా, నీ మనసు తెలుసుకోలేక నిన్ను అనరాని మాటలు అన్నాను. నా నోటుకొచ్చుంటు నిందించాను. నన్ను క్షమించమ్మా. తల్లిని నిందించిన పాపాన్ని నా కన్న తండ్రిని చంపిన ఆ హంతకుడి రక్తంతో పరిశుభ్రం చేసు.